Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీకృష్ణ పరమాత్మ అవతార పరిసమాప్తికి ముందు ఉద్ధవుడిని ఉద్దేశించి కొన్ని ప్రస్తావన చేశారు, కొన్ని ప్రస్తావనలు చేశారు. ఇది మనం అందరం కూడా తెలుసుకొని పాటించవలసిన శ్రీకృష్ణ పరమాత్మ యొక్క చిట్ట చివరి ప్రసంగం. దీని తర్వాత ఆ మహాత్ముడు లోకోపకారం కోసం ఏమీ మాట్లాడలేదు. కృష్ణ పరమాత్మ లోకాన్ని ఉద్ధరించడానికి ఉద్ధవుడిని అడ్డుపెట్టి మనందరికీ చెప్పిన ఈ విషయాలు కొన్ని ఈరోజు మీకు వివరిస్తున్నాను. అందరూ విని జాగ్రత్తగా ఆలోచించి మనం భగవంతుడి కోరిక ప్రకారం జీవితాన్ని కొనసాగించాలని ప్రార్థిస్తూ, శ్రీకృష్ణ పరమాత్మ మొదటగా ఉద్ధవుడికి చెప్పింది ఏంటంటే, నేటికి ఏడవ రాత్రి కలియుగ ప్రవేశం జరుగుతుంది. ఏడవ రాత్రి ద్వారకాపట్టణం సముద్రంలో మునిగిపోతుంది. ద్వారకలో ఉన్న వారందరూ మరణిస్తారు. తదనంతరం కలియుగం ప్రవేశిస్తుంది. అయితే కలియుగం ప్రవేశించగానే మనుషులు రెండు లక్షణాలు బయటపడతాయి. ఒకటి అపారమైన కోరిక, రెండు విపరీతమైన కోపం. ఎవ్వరు కూడా తన తప్పు తాను తెలుసుకునే ప్రయత్నం కలియుగంలో చెయ్యరు. కోరికల చేత, అపారమైన కోపం చేత వారి ఆయుర్దాయం తగ్గించుకుంటారు. కోపం చేత, కోరికల చేత తిరగడం వల్ల వ్యాధులు వస్తాయి. వీళ్లకు వ్యాధులు పొటమరించి ఆయుర్దాయం కూడా తగ్గిపోయే అవకాశాలున్నాయి. కలియుగంలో ఉండే మనుషులకు రాను రాను వేదము ప్రమాణం కాదు. వారు పాషాండ మతాలను కౌగిలించుకొని సునాయాస మార్గంలో భగవంతుణ్ణి ప్రార్థించడం మొదలు పెడతారు. ఇలా చేసిన వారెవరూ కూడా నా దగ్గరికి చేరుకోలేరు. అల్పాయుర్దాయంతో వీరు జీవిస్తారు. రాజయోగం చేయడం మర్చిపోతారు. తద్వారా బ్రహ్మయోగం అనబడే క్రియాయోగం లేదా నేనున్న స్థితికి చేర్చే లయయోగం ఒకటి ఉందనేది తెలుసుకునే ప్రయత్నం కూడా వీరు చెయ్యరు. ఆడంబరాలకు చాలా ప్రాధాన్యతనిస్తారు. ఉపవాసాలు మనస్సుని సంస్కరించడానికి చెయ్యాలి, కానీ ఈ ఆచారాన్ని వదిలేస్తారు. ఆచారం అక్కర్లేదనే పూజలు ఏవి ఉంటాయో వాటి యందు ఎక్కువ మక్కువ చూపిస్తారు. తద్వారా అనేక ప్రమాదాల్ని కొని తెచ్చుకుంటారు. అంతఃశుద్ధి ఉండదు, చిత్తశుద్ధి ఏర్పడదు. మంచి ఆచారంలో మనస్సును సంస్కరిస్తాయి. అవి తెలుసుకోవడం మానివేసి ఏ పూజ చేస్తే, ఏ రూపమును ఆశ్రయిస్తే ఆచారం అక్కర్లేదనే ప్రచారం ఉంటుందో అటువైపుకి తొందరగా అడుగు వేస్తారు. కానీ దానివల్ల తాము పొందవలసిన స్థితిని పొందలేరు. అది తెలుసుకోలేకపోతున్నారు. ఇంద్రియములకు వశులైపోతారు. రాజులే ప్రజల సొమ్ము దోచుకుంటారు. ప్రజలు రాజుల మీద తిరగబడతారు. ఎవడికి పాండిత్యమును బట్టి, యోగ్యతను బట్టి గౌరవం ఉండదు. కలియుగంలో ఏ రకంగా ఆర్జించాడన్నది ప్రధానం అవ్వదు, ఎంత ఆర్జించాడన్నదే ప్రధానం అవుతుంది. ఎవరికి ఐశ్వర్యం ఉన్నదో వాడే పండితుడు. భగవంతుని పాదాలను గట్టిగా పట్టుకొని తరించిన మహాపురుషులు ఉన్న ఎన్నో సిద్ధాశ్రమాలని సందర్శించడానికి కలియుగంలో ప్రజలు ఇష్టపడరు. కలియుగంలో అందరూ గుళ్ళ చుట్టూ తిరిగేవాళ్లే కానీ సిద్ధపురుషుల ఆశ్రమాలని వారు దర్శించరు. అటువంటి ఆశ్రమాలలో కాళ్ళు పెట్టరు. అటువంటి మహాపురుషుల మూర్తులను వీరు సేవిస్తే వీరికి చాలా గొప్ప సంస్కారాలు అలవడే అవకాశం ఉంది. కానీ కలి ప్రభావం వీరి మీద వ్యతిరేకంగా ఉంటుంది. అయితే హీనమైన భక్తితో ఎవరిని పట్టుకుంటే తమ కోరికలు సులువుగా తీరగలవు అనే ఆలోచన చేసి ఈశ్వరుడి అందు కూడా వారు భేదాన్ని చూస్తారు. కాబట్టి ఉద్ధవ, నీకు ఒక మాట చెప్తాను. ఈ వాక్యమును నువ్వు బాగా జ్ఞాపకం పెట్టుకో. ఇంద్రియాల చేత ఏది సుఖమును ఇస్తుందో అది అంతా డొల్లా. అది నీ మనుష్య జన్మను పాడు చేయడానికి వచ్చిందని గుర్తుపెట్టుకో. దీని నుంచి దాటాలని నీవు అనుకున్నట్లయితే ఇక్కడి నుండి బదరికాశ్రమానికి వెళ్ళిపో. కలియుగంలో కానీ ఏ యుగంలో కానీ నీ శ్వాసను గట్టిగా పట్టుకోవడం నేర్చుకో. ధ్యానం చేయడం విడిచిపెట్టకు. నీ దారి శ్వాసదారి కావాలి. శ్వాసదారియే నా దగ్గరకు నిన్ను చేరుస్తుంది. నువ్వు చేసే ప్రతి శ్వాసక్రియలోనూ నేను ఉన్నాను, ఉంటాను. ఇది విశ్వసించు ఉద్ధవ. ప్రయత్నపూర్వకంగా కొద్దిసేపు మౌనంగా ఉండడానికి ప్రయత్నించు. ధ్యానం, ఇంద్రియ నిగ్రహం, నోటిలోని మౌనం, మనసులోని మౌనంతో ధ్యానంలో కూర్చోవడం, ఇవన్నిటి ద్వారా ఈశ్వరుని సేవించడం వలన, పాటించడం వలన నువ్వు పరమాత్మని చేరుకునే స్థాయికి వెళ్ళి ఆ మెట్లు ఎక్కడం నీకు చాలా సులువు అవుతుంది. ఇది శ్రీకృష్ణ పరమాత్మ ఉద్ధవుడికి చెప్పిన గొప్ప సందేశం. అయితే ఈ సందేశం ఉద్ధవుడికి అనుకుంటే పొరపాటు, ఇది మన అందరి కోసం భగవంతుడు చెప్పిన సత్యం. కాబట్టి ఇదంతా చదివి మనని మనం ఒక క్షణం ఆలోచింప చేసుకొని మనం ఎక్కడున్నాం, మన స్థితి ఏంటి, ఏ స్థితి నుంచి మనం ఉన్నత స్థితికి వెళ్ళాలి అనేది కొద్దిగా ప్రయత్నపూర్వకంగా ఆలోచించే సాధనా మార్గంలో మనల్ని మనం ముందుకి తీసుకువెళ్ళాలనే ఈ ప్రయత్నంలో ఈ యొక్క సందేశాన్ని అందరికీ వివరిస్తున్నాము. శ్రీ శ్రీమాత్రే నమః.